చెప్పు, ఎన్ని బస్తాలు మీ? ఎన్ని బస్తాలు ఉన్నాయి?
150.
150, 39 బస్తాలా?
39 బస్తాలు బిల్లు. సామాన్.
ఇయ్యన్నా ఏదో.
13,000, 13,000, 13,000, 13,000, 13,000. 13,000. 131, 31, 31, 31, శ్రీధర్. 32.
కొత్తగా పెడతాడు, కోఆపరేషన్ చేయండి ఖరీదారులు.
32, 35, 35, 35, అయితే 36, 36, శ్రీధర్, 36, 37, 37,
137.
137.
13,700.
137, 13,700, 13,700, 13,700, అయితే 13,700, 13,700, 13,700, 13,700, సామాన్య 13,700, 13,700, 13,800, 13,800, 13,800, రైసే 13,800, సామాన్య 13,900, 13,900, 13,900,
हेलो, हाँ, सुभाई।
13,900.
नहीं बोला।
14,000, 14,000, 14,000, 14,000, 14,000, 14,000, 14,000, శ్రీధర్, 14,000, సంతు, 14,000, 14,000, 14,000, 14,000, 14,000, 14,000 ఒకటోసారి, 14,000 ఒకటోసారి, 14,000, 14,000, 14,000, 14,000 ఒకటోసారి. శ్రీధర్, 1 రూపాయలు శ్రీధర్. 14,000, 14,000, సామాన. 14,000, 14,000, 14,000 ఒకటోసారి, 14,000 రెండోసారి, 14,000 మూడోసారి. కరాని.
3 ఎకరాలా?
సో ఈరోజు జెండా.